ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబర్ నెలలో మిధున రాశి వారికి ఎలా ఉంది? మాసానా మార్గశిరోహం అన్నారు శ్రీకృష్ణ భగవానుడు. అలాగే మిధున రాశి వారికి మార్గశిర మాసంలో మహోన్నతముగా ఉంటుంది. అది ఎలాగనగా వృషభానికి వ్యయమందు గురుడున్నాడు, అంటే మిథునానికి వ్యయమందు గురుడున్నాడు. వృషభంలో మనకి గురుడున్నాడు, అయితే మిథునానికి వ్యయమందు గురుడు. వెయ్యిలో గురుడు ఉన్నాడు కదా, మీరు ఎలాగంటే గొప్పగా కార్యక్రమాలు. అయితే ఇక్కడ ధనాధిపతి నేర్చబడ్డాడు. ధనమందు కుజుడున్నాడు, కుజుడు కర్కాటకానికి నీచబడ్డాడు. అంచేత ఏముందంటే వెయ్యములో గురుడున్న కుజుడు ధనములో ఉన్న మిథునానికి కొద్దిగా అటు ఇటు రాటు పోటు ఉంది. ఇటువంటిదంటే ఏ కార్యక్రమం చేసుకున్నా కష్టంతో, అంటే కష్టపడి చెయ్యాలి, క్లిష్టంగానే సక్సెస్ అవుతుంది అనుకోవచ్చు. ఏమండి ఇంత నెగిటివ్గా ఉంది కదా, ఎలాగుంటుంది? వీళ్ళు చాలా గొప్పవాళ్ళండి, పట్టుదల దీక్ష గలవాళ్ళు. వీళ్ళకి కొద్దిలోనే ఆనందాన్ని పొందుతారు, అంటే త్రుటిలోనే ఆనందం పొందుతారు, సూక్ష్మంలోనే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువంటి వాళ్ళకి ఏవైనా మంచి జరిగిందంటే అంతుపట్టలేని ఆనందం కలుగుతుంది. అయితే వీళ్ళకి ఎప్పటి నుంచో ప్రేమలు విఫలమైపోయి ఆ ప్రేమలు వికసించే అవకాశం ఉన్నది. మిధున రాశి వారికి మొన్న చెప్పాను, కిందసారి కూడా చెప్పాను, మిధున రాశి వారికి ప్రేమలు పెద్దలు అంగీకరించట్లేదు అని. ఇక మీద అంగీకరిస్తారు, చెప్తున్నాను కదా, ఇక మీద అంగీకరిస్తారు. దీని గురించి మీరు ఆలోచించే పని లేదు. హ్యాపీగా మీ ప్రేమలు ఫలిస్తాయి, పెద్దలు అంగీకరిస్తారు, భయపడాల్సిన పని లేదు. ఇంకొకటి, బుధుడు అధిపతి అండి. మిథునానికి అధిపతి అయినటువంటి బుధుడు 2, 3, 4, 5, 6 ఇంట్లో కుజుడింట్లో ఉన్నాడు. చూసారా, కుటుంబ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ ఈ కుటుంబ స్థానంలో రవి బుధుల బుధాదిత్య యోగం ఉంది కాబట్టి ఇక్కడ మనం చెప్పుకున్నాం. ఏమని చెప్పుకున్నాం? అష్టమ శుక్రుడు కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాడు, ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెడుతున్నాడు. వారి పెద్ద సమస్య ఏం కాదు, వాళ్ళకి ఏముంది పెద్ద పట్టించుకోరు, అనారోగ్య సమస్యలు అసలు పట్టించుకోరు. మిధున రాశి వాళ్ళు అంటే చాలా మొండివారు, ఖచ్చితమైనటువంటి ప్రవర్తన కావాలి, ఎవరికి కూడా లొంగుబాటు కారు. వాళ్ళ ఆలోచన ఏదైతే ఉందో ఆలోచన తగ్గట్టుగానే ప్రయత్నం. బాబు ఇది తప్పుడు తోవరా, ఇలా వెళ్ళొద్దు అన్నా సరే ఆ తోవ వాళ్ళు కరెక్ట్ అనుకుంటే ముందుకు వెళ్ళిపోతారు.
అందుచేత ఎవరంటే వాళ్ళు చెప్పేది వినరు కాబట్టి వాళ్ళు చెప్పింది వినక నిన్నా వినకపోయినా వాళ్ళు వెళ్ళే మార్గం ఇప్పుడు చాలా బాగుంది, గోచారం బాగా సూచిస్తుంది, భయపడవలసిన పని లేదు. ఉద్యోగులకి అవకాశాలు, మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి, దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో ఎంత ఒత్తిడి ఉన్నా వాళ్ళకి మంచి అభివృద్ధి కూడా ఉంది. ఉద్యోగంలో చాలా అభివృద్ధి ఉంది, దాని గురించి భయపడాల్సిన పని లేదు. అనారోగ్య సమస్యలు అంటారా, అవి చిన్న చిట్కా ఉంటాయి, దాని గురించి కూడా అసలు పని చేయవలసిన పని లేదు. కాబట్టి విదేశీ ప్రయత్నములు చేసే వాళ్ళు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. వాటి గురించి మీరు ఎప్పుడు కూడా భయపడవలసిన పని లేదు. అయితే ముఖ్యంగా మీరు ఆలోచించింది ఏంటంటే మా ప్రేమలు ఫలిస్తా అన్నారు కదా, వివాహానికి పరిస్థితి అవివాహితులకి ఇప్పుడు ప్రేమలు ఫలించిన ఒక ఎత్తు. రెండోది ఏముందంటే కుటుంబ ఆధిపత్యంలో కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు చేసే అవకాశాలు 100కి 100% కూడా ఉన్నాయి అని చెప్పచ్చు. అలాగే మనం గృహ నిర్మాణాలు మధ్య మధ్యన అయిపోయి ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు కూడా మధ్య చాలా ఇబ్బంది పడ్డారు. భూములు క్రయ విక్రయాలు చేసేవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అయినప్పటికీ కూడా ఈ మార్గశిర మాసంలో రైతాంగాన్ని ముఖ్యంగా చెప్తున్నానంటే మీ భూమి పంట బాగానే పండుతుంది. మన వరదలు వచ్చాయి, వర్షాలు వచ్చాయి, మా పొలం మునిగిపోయింది, పంట నష్టం జరిగింది అనుకుంటున్నారు. అది మీరు చాలా పొరపాటు. మీకు నష్టం జరగకుండా మీకు లాభం అనేది లేకపోయినా సరే మీకు నష్టం కలగదు. ఎందుకంటే గోచారం అంత బాగుంది. కుజుడు వక్ర దిశలో ఉన్నాడు కదా, కుజుడు నేచబడ్డాడు కదా, మరి ఏంటి కుజుడు నేచబడినప్పుడు భూముల వ్యవహారంలో కొద్దిగా ఇబ్బంది ఉంటాయి కదా అంటే అది వాస్తవం అయినప్పటికీ కూడా మీకు బుధుడు తాలూకా ప్రభావం ఉన్నది. రవి బుధులు బుధాదిత్య యోగం ఉంది. అయితే గురుడు వ్యయంలో ఉన్నప్పటికీ కూడా, శుక్రుడు అష్టమంలో ఉన్నప్పటికీ కూడా మీకు అష్టమాధిపతి భాగ్యంలో ఉన్నాడు. భాగ్యాధిపతి ఏదైతే భాగ్యాధిపతి భాగ్యమందు ఉన్నాడు కాబట్టి మీకు భాగ్యంలో శని మీకు ఉపకారమే చేస్తున్నాడు కానీ అపకారము చెయ్యడు. కాబట్టి మీరు అది ఏం చేస్తే మనకు బాగుంటుందో ఒకటి మీకు చెప్తాను. మిధున రాశి వారికి చెప్తాం, చాలామంది చెప్తాం, బుధవారం పూట విఘ్నేశ్వరుని ఆరాధించండి, లేదా మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఎందుకు చెప్తామంటే వీళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ అదే, బుధవారం చాలా ఇంపార్టెంట్. బుధవారం పూట విఘ్నేశ్వరుడు కానీ అయ్యప్ప స్వామిని, అయ్యప్ప భక్తులు కూడా చాలామంది లేకపోలేదు, ఉన్నారు, అభివృద్ధి పొందారు. వాటి గురించి మనం ఆలోచించే పని లేదు. అయ్యప్ప మాలాధారణ చేసుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు అనకూడదు కానీ ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పొందారు కానీ వాళ్ళు నిరాశ పొందలేదు, వాళ్ళు దెబ్బ తినలేదు. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా బుధవారం పూట విఘ్నములు కలగకుండా, విఘ్నాలు కలగకుండా చాలా మీరు విఘ్నేశ్వరుని ఆరాధించండి. మామూలుగా ఆరాధన కాదు, విఘ్నేశ్వరుని పూజా విధానాలు చాలా ఉన్నాయి. కనీసం వినాయకుడి తాలూకా మందిరాలకు వెళ్ళి ప్రదక్షిణ చేయాలి.
గుంజీలు తీయమంటారు, క్షమాపణ అనకూడదు కానీ క్షమాపణ చెప్పడం, వినాయకుడికి క్షమాపణ చెప్పడం, గుంజీలు తీయించాలండి. గుంజీలు తీయిస్తే ఆయన ఎంతో ఆనందం. అయ్యో నా భక్తుడు తను చేసినటువంటి తప్పులకి వాడు ఏముందంటే ఇక్కడ శిక్షింపబడుతున్నాడు, గుంజీలు తీస్తున్నాడు, నా ముందే గుంజీలు తీస్తున్నాడు కాబట్టి వాడిని క్షమించేద్దాం, వాడి కష్టాలన్నీ కూడా దాటిద్దాం, సుఖమయం చేద్దాం అని వినాయకుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి మీరు బుధవారం పూట ఆ విఘ్నేశ్వరుడు తాలూకాది పూజ చేసి ఆయన ఆశీర్వాదం పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.